Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇంట్లోనే ఈజీగా మన కాళ్ళకు చేతులకున్న నలుపు ధనాన్ని ఈ పౌడర్తో చిటికలో పోగొట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి చేతులు మృదువుగా ఈ చలికాలంలో పగలకుండా స్మూత్గా ఉండడానికి ఈ పిండితో స్క్రబ్ చేసుకోండి. మీ చేతులకు ఉన్న నలుపుదనాన్ని పగులుతూ ఉంటాయి కదా, అదంతా పోగొడుతుంది. చాలా బాగా స్మూత్గా చేస్తే తప్పకుండా ట్రై చేయండి. అది ఎలా చేయాలనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. చాలా యూజ్ఫుల్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. హ్యాండ్స్కి చేతులకు స్క్రబ్ చేసుకోవడానికి పెసర్లు తీసుకొని ఎండలో ఎండపెట్టుకున్నాను.
ఎండలో ఎండపెట్టుకుంటున్న పెసలు.
ఇది మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం అంటే మనకు స్క్రబ్ చేసుకోవడానికి పౌడర్ ఎలా ఉంటుందో అలా.
పెసలను కొంచెం బాగా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. బాగా పట్టిన పెసరపిండిలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం నిమ్మకాయ ఇవి కలిపేసుకోవాలి. ఇలా ఓన్లీ నిమ్మకాయ రసంతోనే ఇది కలుపుకోవాలి. బేకింగ్ సోడా, నిమ్మకాయ పిండుకొని ఈ పెసరపిండిలో పెట్టుకోవాలి. పాదాలు బాగా చూడండి ఎలా ఉన్నాయి నావి. ఇల్లు దులిపి చేతులు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా డర్టీగా అయినాయి. ఇవి కాస్త వాటర్లో నానబెట్టి ఆ తర్వాత ఇది అప్లై చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే ఇంకా మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే పెట్టానో ఇదంతా కూడా మళ్ళీ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి బాగా పాదాలు వాటర్లో నానబెట్టి కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పటిదాకా వాటర్లో పని చేసిన కాబట్టి ఇంకా వాటర్లో ఏమీ నానబెట్టట్లేదు. తడిగానే ఉన్నాయి బాగా కాళ్ళు. ఇలా బాగా రుద్దేసుకోవాలి. అసలు ఎంత అంటే ఊరు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇల్లు దులపడాలి, ఈ పనులలో పడి కాళ్ళు బాగా అసలు తోమి తోమి అందులో నానిపోయినాయి బాగా కూడా. ఇంక ఇప్పుడు ఈ పేస్ట్ అయితే చేతులకు కాళ్ళకు రెండు బాగా మసాజ్ చేసుకోవాలి. స్మూత్గా ఉంటే ఇది డాట్ ఇట్లా మొత్తం బ్లాక్గా ఉన్నాయి చూడు, మొత్తం డర్టీగా అయిపోయినాయి అన్నమాట. కాళ్ళు స్మూత్ అవుతాయి, కొంచెం బ్లాక్ ఉన్నదంతా కూడా పోతుంది. ఫస్ట్ అయితే నానబెట్టండి కాసేపు హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి నానబెట్టండి కాళ్ళని. ఆ తర్వాత ఇలా చేయండి. నా కాళ్ళు నీళ్ళల్లో నాని నాని ఉన్నాయి కాబట్టి నేనైతే అది పెట్టలేదు. మామూలుగా మీరు చేసుకోవాలనుకుంటే అలా చేయండి.
ఇలా చాలాసేపు మసాజ్ అయితే చేయాలి. ఈ నిమ్మకాయ ఏదైతే ఉందో దీంతో పాత బ్రష్తో కూడా చేసుకోవచ్చు. ఈ పెసరపిండి ఏంటంటే మరీ మెత్తగా కాకుండా ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరకగానే పట్టుకోండి, ఎందుకంటే ఇది మొత్తం స్క్రబ్ చేసుకోవడానికి బాగా పనిచేస్తుంది. ఇలా రుద్దుతానే ఉండాలి. ఇలా హ్యాండ్స్కి, కాళ్ళకి ఆల్రెడీ కాళ్ళకి చేసుకున్న వాష్ కూడా చేసా. ఇప్పుడు హ్యాండ్స్కి ఇలా చేస్తూనే ఉండాలి. ఈ పెసరపిండిలో ఉండే గరుకుదనానికి ఇలా స్క్రబ్ చేస్తూ ఉంటే ఈ బ్లాక్ ఇదంతా కూడా పోతుంది. అసలు ఈ మధ్యకాలంలో నేను చాలా దివాళీకి చాలా పనులు చేశాను. అసలు చేతులు ఎలా అయిపోయాయి అంటే చాలా గలీజ్గా అయిపోయినాయి. కొంచెం పైకి ఆపు. ఇలా బాగా చేసుకున్న తర్వాత ఇలా మీకు ఎంత ఓపిక అంత చేసేసుకొని ఇంకా వాష్ చేసుకోవడమే. ఇలా అయితే నేను చేసుకున్న దాదాపు ఒక 15 మినిట్స్ వరకు అయితే చేశాను. ఇప్పుడు వాష్ చేసుకుని చూపిస్తాను. చేసి వాష్ చేసిన తర్వాత అయితే ఇలా ఉన్నాయి. అయితే ఒకటేసారికి అయితే చూడండి ఎంత చేంజ్ అయిందో. ఇలా వీక్లీ వన్స్ అయినా వీక్లీ 2 టైమ్స్ అయినా చేసుకుంటే ఇంకా బాగా అవుతాయి. నేను చాలా పని చేసి చేసి ఉన్నాను కాబట్టి ఈరోజు కొంచెం తక్కువనే స్క్రబ్ చేసా, మళ్ళీ ఇంకొక రోజు చేసుకుంటాను. ఇట్లా వీక్లీ 2-3 టైమ్స్ చేసుకున్నారనుకో మంచిగా అసలు పెడిక్యూర్ బయటకు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా ఇట్లా చేసుకున్నారనుకో మన కాళ్ళు చాలా బాగుంటాయి. హ్యాండ్స్ అయితే ఇలా ఉన్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత డిఫరెన్స్ ఉందో. ఇంకా ముందు ముందు కూడా చాలా అయితే చేస్తాను నేను హ్యాండ్స్కి. ఇప్పుడు అది వింటర్ వస్తుంది కదా, చేతులు పగలకుండా మృదువుగా ఉండడానికి ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా స్మూతీగా చేసుకోవచ్చు. చాలా వీడియోస్ అయితే చేస్తాను ఈ వింటర్లో. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఈజీగా చూపిస్తాను కాబట్టి చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching friends, please support me.